స్ట్రెస్ తగ్గించడానికి ఒకే ఒక్క మాట.
ఏదో ఒక అంటే వాళ్ళు ఎంజాయ్ చేసే ఫిజికల్ ఎక్సర్సైజ్, ఏదో ఒక అంటే ఒక టైం స్పెండ్ చేయటం కోసం వాళ్ళ కోసం ఒక గంట కేటాయించుకోవాలి.
ఓకే. మీకు కూడా పర్సనల్గా స్ట్రెస్ ఉంటుందండి?
100% ఉంటుంది.
ఎలా ఏం చేస్తారు?
అంటే ఒక వ్యవస్థను నడుపుతున్నాం కదా, ఒక ఇన్స్టిట్యూట్ని నడుపుతున్నాం. సో దానికోసం నేను రెగ్యులర్గా ఒక 1 అవర్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తాను, ఒక గేమ్ ఆడతాను.
మీరు ఎక్కువగా రాసే మందులు?
అంటే యాంటీ డిప్రెసెంట్స్ వాడతాం.
పేషెంట్స్ మిమ్మల్ని అడిగే ఫన్నీ ఫన్నీ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయి?
అంటే మళ్ళీ
కొంచెం మీకు సిల్లీ అనిపించవచ్చు, లేకపోతే ఏంటి ఇలాంటి ప్రశ్నలు కూడా అడుగుతారా?
అంటే దెయ్యాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు.
ఓకే. సో చేతబడుల మీద మీ అభిప్రాయం?
అది అది లేదండి, కానీ ఎప్పటి నుంచో మన పురాతన కాలం నుంచి వచ్చిన బలమైన నమ్మకం అది.
ఓకే.
అట్లాంటివి అసలు లేవు.
ఓకే. మీరు ఎక్కువగా సజెస్ట్ చేసే హెల్దీ హ్యాబిట్ ఏంటి?
అంటే వాళ్ళకి ఇష్టమైన, వాళ్ళు ఎంజాయ్ చేసే ఒక ఫిజికల్ గేమ్ కానీ, మెడిటేషన్ కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ చేసుకోమని చెప్తాను.
ఓకే. మొబైల్?
దానికి దూరంగా ఉండమని చెప్తాను. పిల్లలకి 0 minutes ఇవ్వమని చెప్తాను.
Okay. ఇంటర్నెట్?
అవసరానికి తగ్గట్టుగానే వాడుకోవాలండి.
వర్క్ లైఫ్ ఈ బ్యాలెన్స్ సాధించడానికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
అంటే దేనికి ఇచ్చే సమయం దానికి ఇవ్వాలి, అంతేగాని వర్క్ టైంలో ఫ్యామిలీ తీసుకురాకూడదు, ఫ్యామిలీ టైంలోకి వర్క్ తీసుకెళ్ళకూడదు.
మీ దగ్గరకు వచ్చే పేషెంట్లకి మీరు ఇచ్చే మోటివేషన్లో ఎక్కువగా వాడే పదం ఏంటి? ఎక్కువగా ఇచ్చే సలహా?
మనకంటూ రోజుకు ఒక గంట టైం కావాలి. అంటే మనం వర్క్ చేస్తాం, ఫ్యామిలీకి టైం స్పెండ్ చేస్తాం, మనకంటూ సెల్ఫ్గా ఒక గంటన్నా ఉండాలి. అంటే రోజు మన కార్ని, బైక్ని ఎట్లయితే తుడుచుకుంటామో మనకంటూ కొంత సమయం కేటాయించుకోవాలి.
మానసిక ఆరోగ్యాలని పూర్తిగా నయం చేయొచ్చు.
అంటే మోస్ట్ ఆఫ్ the మానసిక సమస్యల్ని పూర్తిగా నయం చేయొచ్చు. కొన్ని న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్స్ ఉంటాయి, ఇందాక మీరు అన్నట్టు ADHD, ఆటిజము. సో ఆటిజం అనేది పూర్తిగా తగ్గదు.
ఓకే. మానసిక రోగులు అందరూ పిచ్చివాళ్లే మానసిక వైద్య రంగానికి సంబంధించి ఈ మధ్యకాలంలో వస్తున్న ట్రెండ్స్ ఏంటి సార్?
కాదు. అంటే ఇప్పుడు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది కదా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనే ఈ లక్షణాలు, పేషెంట్ యొక్క లక్షణాలని దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఎగ్జాంపుల్ యాంగ్జైటీ ఉంది, స్ట్రెస్ ఉంది, డిప్రెషన్ ఉంది. సో దీన్ని సింపుల్గా తాత్కాలికంగా ఇంటి వద్దే ఎట్లా అధిగమించాలనేది అది కొన్ని సలహాలు, సూచనలు, అంటే కౌన్సిలింగ్ అని చెప్తున్నాం కదా, కౌన్సిలింగ్ సెషన్స్ కూడా ఇన్బిల్ట్గా దానికి ఫీడింగ్ ఇస్తారనమాట. సో ఆ లక్షణాలు వాళ్ళు ఫీడ్ చేయగానే వాళ్ళకి కావాల్సిన నెసెసరీ, అంటే ఇంటి వద్దే కొంతవరకు వైద్యం, పూర్తి వైద్యం కాదు, కొంతవరకు కౌన్సిలింగ్ సెషన్స్ ఇస్తుంది.
ఓకే.
సో ఈ కాకుండా కొత్తగా ఇప్పుడు న్యూరో స్టిమ్యులెంట్స్ అనేది కొన్ని న్యూరో మాడ్యులేటర్స్ అనేది కొత్తగా వస్తున్నాయి. అవి చాలా చోట్ల విజయవాడలో కూడా ఉన్నాయి. అవి అంటే కానీ కొన్ని ఎక్స్పెన్సివ్. అవి ఆ మెషినరీ కొనటమే దాదాపు 1.5 కోటి అట్లా ఉంటుంది. పేషెంట్ కూడా ఈచ్ సెషన్ పెట్టాల్సి వస్తుంది. సో neuro modulation techniques అంటాం.
okay okay.
ఇవి కాకుండా అంటే వెంటనే within hours, within few minutes patient తగ్గడానికి కొన్ని ఇంజెక్షన్స్ కూడా వచ్చినాయి. అంటే అవి పర్మనెంట్గా క్యూర్ కాదు, బట్ ఇనీషియల్గా ఫర్ వెంటనే రిలీఫ్ రావాలి, ఈ నిమిషంలోనే రిలీఫ్, వాటి కోసం కూడా కొన్ని ఇంజెక్షన్స్ వచ్చినాయి. బట్ అవి వెరీ రేర్గా వాడతాము. ఈ న్యూరో మాడ్యులేటర్స్ అవి బాగానే వాడుతున్నారు.